గుడికి గుడి బడికి బడి ఇస్తామని నమ్మించి గత ప్రభుత్వం తమను రోడ్డున పడేసి బిచ్చగాళ్లుగా మార్చిందని ఏడో వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మన్యం విష్ణువర్ధన్ రెడ్డి ఆరోపించారు. గతంలో తమ సమస్యల పరిష్కారం కోసం అధికారులు, మంత్రుల చుట్టూ తిరిగినా పట్టించుకుని వారే ఇప్పుడు ఎన్నికలు రాగానే ఓట్ల కోసం మళ్లీ హామీలు ఇస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా ఆర్అండ్ఆర్ కాలనీ ఏడో వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన్యం విష్ణువర్ధన్ రెడ్డి ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అధికారంలో ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ నేతలు తమ సమస్యలను పూర్తిగా విస్మరించి ఇప్పుడు మున్సిపాలిటీ ఎన్నికల వేళ స్థానికేతరులను అభ్యర్థులుగా నిలబెట్టి మళ్లీ ప్రజలను నమ్మించే ప్రయత్నం చేస్తున్నారని విమర్శించారు. మల్లన్న సాగర్ నుంచి గజ్వేల్ ఆర్అండ్ఆర్ కాలనీలోకి వచ్చి మూడేళ్లు గడిచినా ఇప్పటికీ రావాల్సిన నష్టపరిహారం అందక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మల్లన్న సాగర్ ఉద్యమ సమయంలో అధికారంలోకి వచ్చిన తర్వాత బాధితులను ఆదుకుంటామని హామీ ఇచ్చారని గుర్తు చేస్తూ ఆ హామీలపై నమ్మకంతో తాను కాంగ్రెస్ పార్టీ తరపున ఏడో వార్డు నుంచి పోటీ చేస్తున్నట్లు తెలిపారు. ఎర్రవల్లి, సింగారం గ్రామాల ప్రజలు తనను నమ్మి కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుపై ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని విష్ణువర్ధన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు లోకల్ క్యాండిడేట్ని కాకుండా నాన్ లోకల్ క్యాండిడేట్ని తెచ్చారు. మాకు ఊరు ఊరుతోటి ఉన్న బంధం పేగు బంధం వంటిది. ఈ ఊరు వాళ్ళని కాదని బయట వాళ్ళని తెచ్చి ఇచ్చారు, తెచ్చి తీసుకొచ్చి పెట్టారు. అటువంటి వారికి ఇక్కడ సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఎవరు లేరు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీలో కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి అందరికీ నిరాశకు గురి చేసి ఏకదాటిపై వచ్చి కాంగ్రెస్ పార్టీకి సపోర్ట్ చేస్తున్నారు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేసింది ఏమీ లేదు. మా ఊరి గత పదేళ్లలో చేసింది ఏమీ లేదు. ఊరికి ఎటువంటి ప్రయోజనం చేయలేదు. మా ప్యాకేజీలన్నీ పెండింగ్లో ఉన్నాయి. మాకు ఎవరు ఏ సహాయం చేసింది లేదు. మమ్మల్ని తీసుకొచ్చి ఇక్కడ వేశారు. ఫస్ట్ ఏమో అక్కడ ఇస్తాము అని చెప్పి ఎవరికి ఏ ఎటువంటి ప్యాకేజీ ఇవ్వకుండా ఒంటరి మహిళలకు కానీ ఎయిటీన్ ప్లస్ కానీ ఇవన్నీ ఉన్నాయి, ఇబ్బందులు ఉన్నాయి. మరియు యువతకు ఉపాధి లేకుండా చేశారు. ఇక్కడ అందరి కూలీ బతుకులైన వ్యవసాయ వ్యవసాయం చేసుకునేటోళ్ళు కూలీ కూలీలుగా మార్చిన ఘనత కేసీఆర్ది. అందుకని మేము ఒక్కదాటిపై వచ్చి కేసీఆర్ చేసిన మోసాలు ఇంత అంత లేవు. ఎమ్మెల్యేగా గెలిచి కూడా కనీసం ఇప్పుడు ప్రతిపక్షం నుండి కూడా కనీసం అసెంబ్లీకి వచ్చి మా గురించి మాట్లాడిన ఒక్క సమస్య కూడా మాట్లాడడం లేదు. మా గోడు వినడం లేదు, మా గోడు చెప్పడం లేదు. మాకు లోకల్గా లోకల్ అభ్యర్థులు ఉంటే మళ్ళీ బీఆర్ఎస్ వాళ్ళు వచ్చి అడుగుతున్నారు ఓటు. వాళ్ళు అడగడానికి ఎటువంటి హామీలు ఇవ్వడానికి కూడా లేక వ్యక్తిగత విమర్శలకు పోతున్నారు. అటువంటివి కాకుండా సమస్యలపై కొట్లాడడం దమ్ము లేక వ్యక్తిగత విమర్శలు చేస్తున్నారు. దాన్ని ఎదిరించి మేమందరం ఒక్కతాటిపై వచ్చి కొట్లాడి కాంగ్రెస్ పార్టీని, అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీతో మేము ముందుకెళ్తామని, విజయం సాధిస్తామని తెలుసుకుంటూ తెలియజేస్తున్నాను.
ఈ సెవెన్ ఏడో వార్డు కౌన్సిలర్గా విష్ణువర్ధన్ రెడ్డిని ఎర్రవల్లి సింగారం గ్రామ ప్రజలందరూ కలిసి భారీ మెజార్టీతోటి విజయం ఇవ్వాలని మా యొక్క మనవి. ఎందుకంటే గజ్వేల్ వాళ్ళు వచ్చి ఇక్కడ రాజకీయం చేస్తే ఉన్న ఊరోళ్ళు ఎటు పోవాలి? ఉన్న ఊరోళ్ళు రోజు పొద్దుగాల లేచి గజ్వేల్ తిరగాలంటే పెద్ద కష్టమవుతుంది. ఊరు ఊరు ఊరోళ్ళు అయితే ఊరోళ్ళకి చాలా అర్థమవుతుంది. ఏ సమస్య ఉన్నా ఊరు ఇంటికి పోయి గల్లబట్టి గుంజుకురావచ్చు. అదే గజ్వేల్ కాడికి పోయి మనం తిరగలేము, వాళ్ళ ఇంటికి వెళ్ళలేము. దయదలిచి సింగారం ఎర్రవల్లి గ్రామ ప్రజలారా, దయదలిచి ఎప్పుడైనా కానీ మన లోకల్ క్యాండిడేట్ కాబట్టి విష్ణువర్ధన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపేయగలరని మా యొక్క మనవి. ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి. దయదలిచి గజ్వేల్ ఏడో ఏడో వార్డు ప్రజలారా, దయదలిచి మన విష్ణువర్ధన్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపేయగలరని మా యొక్క మనవి.